నమస్తే, welcome to our channel. America అధ్యక్షుడు donald trump తీసుకునేటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి? ఆయన అధ్యక్ష పదవి చేపట్టినప్పటి నుంచి కూడా కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం మనం చూసాము. మరి ఈ ఎస్పెషల్గా ఈ టారిఫ్ల విషయంలో ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇటువంటి అంశాలపైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, అది కూడా డెన్మార్క్లో మార్కెటింగ్ మేనేజ్మెంట్ చేసినటువంటి కిరణ్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. కిరణ్ గారు నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి అండి కిరణ్ గారు, అసలు ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాలు, ఈ ఎస్పెషల్గా ఈ టారిఫ్ల విషయంలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి? మనం చూస్తూనే ఉన్నాం, రోజు రోజుకి ట్రంప్ విషయమే సెన్సేషనల్గా మారుతుంది. ఎందుకంటే అమెరికా తీసుకునేటువంటి నిర్ణయాలు మిగతా దేశాలపైన ఏ విధంగా ప్రభావితం చూపుతాయో మనందరికీ తెలిసిందే. మరి మీరేమంటారు?
యాక్చువల్గా ట్రంప్ది ఇది ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ అండి. ఇప్పుడు మాగా అని మీకు తెలిసే ఉంటుంది, MAGA మాగా అని, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని. సో ఇదంతా ట్రంప్ ఏదో తెలిసి తెలియకుండా చేస్తుంది కాదు. అంటే కొంత దీంట్లో పొలిటికల్ యాంగిల్ కూడా ఉంది, కొంత దీంట్లో నిజమైన పక్కా పగడబందీగా వేసిన పెద్ద ప్లాన్ కూడా ఉంది.
ఏంటంటారు ఆ ప్లాన్ ఏంటి?
మా దీనికేం పేరేం లేదు, ఇంకా మనం అయ్యి మనం పెట్టుకోవటమేనో, దీన్ని ఒక మాగా ప్లాన్ అని పిలుచుకోవచ్చు. సో దీంట్లో 3 స్టెప్లు ఉన్నాయి. స్టెప్ 1 ఏంటంటే ఇట్లా అల్లకల్లోలం సృష్టించటం. ముందు ఈ సుంకాలు పెట్టి అల్లకల్లోలం సృష్టించడం ప్రపంచవ్యాప్తంగా. సృష్టించినందువల్ల ఏమవుతుందంటే అందరూ గాబరపడి వాళ్ళు కూడా స్టాక్ మార్కెట్లు కూలిపోవటము, మళ్ళీ వాళ్ళు మళ్ళీ అమెరికా మీద తిరిగి టారిఫ్లు పెంచటం, సుంకాలు పెంచటం, సో ఇట్లా అన్నీ జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇతను యాక్చువల్గా donald trump అపాయింట్ చేసిన ఎకానమిస్ట్స్ వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, జార్జ్ సోరోస్ వీళ్ళతో పనిచేసిన వాళ్ళు, ఇంకా హార్వర్డ్ నుంచి గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు ఉన్నారనమాట, మంచి ఆరితేరిన వాళ్ళు. సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు ఒక ప్లాన్ తయారు చేసి ఇచ్చారు. అది పబ్లిక్గా కూడా ఉంది ఆ ప్లాన్, మీరు ఆన్లైన్ పోయి చదువుకోవచ్చు అది. అయితే దీనికి donald trump మూడో ఒక అంశం అతికించాడు. ఈ ప్లాన్ ద్వారా మనం పరపతిని ఎలా పెరిగించుకోవచ్చు అనేది దీనికి జోడించాడు. అది ఎట్లాగంటే ఇట్లా సుంకాలు అతిగా అందరి మీద పెంచే, ఇతను మొదటిసారి వచ్చినప్పుడు కూడా ఇదే పని చేశాడు. కానీ అప్పుడు ఊరిక చైనా మీద ఒక్క దేశం మీదే చేశాడు. అప్పుడు చైనా తెలివిగా ఏం చేసింది, వియత్నాం ద్వారా, మెక్సికో ద్వారా అట్లా ఇండైరెక్ట్గా ట్రేడింగ్ చేసి అట్లా సంపాదించుకుంది, ట్రేడింగ్ చేసుకుంది, అట్లా తప్పించుకుంది వాటిని. సో అది పొరపాటు అయింది అప్పుడు అయింది. ఇంకా వియత్నాం కూడా కొంచెం అట్లా చేయటానికి సహాయం చేసింది, మెక్సికో కూడా సహాయం చేసింది. అయితే ఈసారి ఈయన ఏమనుకున్నాడంటే అందరికి ఒకేసారి వేసేద్దాం, అప్పుడు ఎటు నుంచి తప్పించుకుంటారు అన్నట్టుగా వేసాడు.
సో అట్లా వేస్తే ఇప్పుడు ఆయన ప్లాన్ ఏంటి, దీంతో పరపతిని ఎట్లాగైనా పొందాలి ఇట్లా చేసి అని, అది స్టెప్ 1 అనమాట.
అంటే మొత్తానికి ఒక వార్ బిగిన్ చేశారంటారా?
కొంతమంది భయపడుతున్నారు. ఎందుకంటే పూర్వంలో 1930లో అప్పుడు కూడా ఇట్లా ట్రేడ్ వార్స్ చేస్తుంటే అది చివరికి యుద్ధానికి దారితీసినాయి. World War 1, World War 2, actual World War 2కి దారితీసింది. వరల్డ్ వార్ 1లో సరిగ్గా వాళ్ళు చేయనందువల్ల వర్సైల్ ట్రీటీ ఒకటి ఉండింది, అది జర్మనీ మీద బాగా ఒత్తిడి పెంచేసి అప్పుడు జర్మనీ ఎదురు తిరిగి అట్లా యుద్ధం జరిగింది. సో ఆ విధంగా మళ్ళీ జరగచ్చని కొంచెం భయపడుతున్నారు కొంతమంది ఎకానమిస్ట్స్, ఆర్థిక నిపుణులు. సో ఆ భయాలు అయితే ఉన్నాయి.
మరి ఇప్పుడు ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయము భారత్ పైన ఎటువంటి ఎఫెక్ట్ చూపిస్తుంది?
భారత్ లేదా ఇండియా మీద ప్రభావం అంతగా ఉండకపోవచ్చు. యాక్చువల్గా మన దేశపు వాళ్ళు రెసిప్రోకల్ టారిఫ్స్ వేయకుండా నెగోషియేషన్స్కి వెళ్దామని, అంటే మాట్లాడుకుందామని, మాట్లాడి తేల్చుకుందామని అనుకున్నారు. వాళ్ళు డెలిగేషన్ పంపారు యూఎస్ఏకి. సో వాళ్ళు మాట్లాడతారు దాని గురించి. ఇంకో విషయం ఏంటంటే మనకి 26% వేశారు. 26% వేశారు. ఇంకా మనం నాన్ అలైన్డ్ కంట్రీ, అంటే మనం ఇందులో రాము. మనం కొంత విధంగా బతికిపోయాం. ఇప్పటికే యాపిల్ చైనా నుంచి వాళ్ళ ప్లాంట్ మార్చేసి ఇండియాలో పెట్టడం అలా జరుగుతున్నాయి, చాలా మంచిగా జరుగుతుంది.
అంటే ఇండియాకి ప్లస్ పాయింట్ జరుగుతుంది అంటారు.
ఇప్పటికే స్టాక్ మార్కెట్స్ కూడా మళ్ళీ మొన్న తీసేశాడు కదా, మనం పాజ్ చేసాడు, మళ్ళీ 93 నెలలకి పాజ్ చేసి స్టాక్ మార్కెట్స్ మళ్ళీ ఎదిగిపోయినాయి. దీంట్లో నాకు ఇంకో అనుమానం ఏంటంటే, ఇంకొంతమంది వేరే వాళ్ళకి కూడా అనుమానాలు ఉన్నాయి. ఇది కావాలని ఇన్సైడర్ ట్రేడింగ్, అంటే ఈయనకి తెలిసి ఇంకా ఈయన బలాన్ని ఉపయోగించుకొని స్టాక్ మార్కెట్ని కావాలని క్రాష్ చేపించి అప్పుడు పెట్టుబడి పెట్టి ఇంకా ఇట్లా పాజ్ చేసి 3 నెలల కోసం అప్పుడు ఆయన ధనాలన్నీ పెరిగిపోతాయి కదా, అప్పుడు దాంట్లో బాగా సంపాదించుకోవచ్చు. ఈయన ఇంతకుముందు కూడా అట్లా చేశాడు. ఈయనది ఒక డిజిటల్ టోకెన్ కూడా ఉంది, క్రిప్టో కరెన్సీ. సో దాని ద్వారా సంపాదించుకోవడం. ఈ గతం కొన్ని సంవత్సరాల్లో ఆయన ధనం రెండంతల కంటే ఎక్కువ పెరిగింది. సో ఆ అనుమానాలు కూడా ఉన్నాయి, దాని మీద కూడా ఆఫ్ కోర్స్ ఇన్వెస్టిగేషన్ జరిగిద్ది.
అంటే పర్సనల్ ప్రాఫిట్ కోసం.
పర్సనల్ ప్రాఫిట్ కోసం కూడా ఇంకా ఈ ఈ అమెరికా ఆయన నిజంగానే అమెరికా కోసం ఏదైనా చేద్దామని కూడా ఉన్నాడు, ఇంకా దాంట్లో పర్సనల్ ప్రాఫిట్ కూడా చూసుకుంటున్నాడు. సో యాక్చువల్గా ఈయన ఎట్లా వచ్చాడంటే అధికారంలోకి, ఇప్పుడు దాకా జరుగుతున్న, అంటే మామూలుగా అమెరికాకి ఇప్పుడు దాకా లాభం జరిగింది ప్రతిసారి డెమోక్రటిక్స్ ఎప్పుడైతే ఉన్నారో అధికారంలో అప్పుడే ఎక్కువ లాభం జరిగింది. రిపబ్లికన్స్ ఉన్నప్పుడు అంతగా జరగలేదు మన చరిత్ర చూసుకుంటే. అయితే ఈ డెమోక్రాట్స్ ఇప్పుడు దాకా ఉన్నందువల్ల వీళ్ళు మ్యాక్సిమం ఏం చేశారంటే డాలర్ని బలపరిచే విధంగా ఒక ఆర్థిక వ్యవస్థని తయారు చేశారు. దానివల్ల ఏమైందంటే చాలా కంపెనీలు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఉత్పన్నతని చైనాకి కానీ ఇంకెక్కడైనా వాళ్ళ ఇష్టం, ఇంకెక్కడ చౌకగా దొరికితే అక్కడ తీసుకెళ్ళిపోయినాయి అమెరికా నుంచి. అందువల్ల ఇంతకుముందు అమెరికాలో ఉత్పత్తి చేసే దారులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఈ అమెరికా మధ్యలో ఉంటాయి కొన్ని రాష్ట్రాలు. ఆ ఏరియా డెట్రాయిట్ ఆ ఏరియాలో బాగా జరిగేది ఉత్పత్తి. ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ ఉద్యోగాలు లేక చాలా వరకు నష్టపోయారు. ఇప్పుడు కూడా వాళ్ళు నష్టంలోనే ఉన్నారు. వాళ్ళందరూ మనలాగనే కాలిఫోర్నియాకో లేకపోతే న్యూయార్కో లేకపోతే టెక్సస్కో అట్లా వలసి వెళ్తారు ఉద్యోగాల అవకాశాల కోసం. మనం ఎట్లా ముంబై, ఢిల్లీ అట్లా వెళ్తాం అట్లానే. సో వాళ్ళందరూ కలిసి పోయినసారి కూడా వాళ్ళే ఓటేసేది ఇతనికి వాళ్ళేనమాట. మళ్ళీ రండి మీరు ఏదైనా చేయండి మాకని. ఈసారి కూడా సేమ్ అవే రాష్ట్రాలు. సో యా వాళ్ళేం కోరుకునేదంటే మళ్ళీ ఉత్పత్తి చేయగలిగే బలం అమెరికాకు తీసుకురండి, అంటే దాన్ని రీఇండస్ట్రియలైజేషన్ అంటారు ఇంగ్లీష్లో. సో డీఇండస్ట్రియలైజేషన్ అయిన అమెరికాని మళ్ళీ రీఇండస్ట్రియలైజ్ చేయండి అని వాళ్ళ కోరిక. సో అది చేయటానికి ఈయన ప్రయత్నిస్తున్నాడు.
యాక్చువల్గా ఆయన మాగా అంటున్నారు కదా, అది చేస్తున్నారా, దాని పేరు చెప్పి ఇతర దేశాలను ఇబ్బంది పెడుతున్నారు?
ఇబ్బంది అయితే ఆఫ్ కోర్స్ పెడుతున్నాడు, కానీ యా మాగా కానీ చేస్తున్నాడు ఆయన.
ఆయన తీసుకున్నటువంటి నిర్ణయంతో 2 రోజుల్లోనే అమెరికా స్టాక్ మార్కెట్స్ అన్ని పడిపోవడాన్ని మనం చూసాం.
అది దాన్ని ఆయన ఏమంటాడంటే ఇది తాత్కాలిక చేదు మందు అంటాడు ఆయన, రోగం నయం అవటానికి ఈ కొంతకాలం.
అంటే ఎంత పడితే అంత లేస్తుంది అంటారు.
ఆయన చెప్పే విధానం ఏంటంటే ఇది తాత్కాలికమైన బాధ, మీరు కొంచెం ఓర్చుకోగలిగితే బాగుపడి, అప్పుడు మన డిమానిటైజేషన్ అట్లా జరిగిందో అట్లానే, సో అట్లా ఓర్చుకోండి తర్వాత బాగుపడుతుంది అది ఆయన అనటం. కాకపోతే యాక్చువల్గా ఇది చాలా క్లిష్టమైంది, కొంచెం ఆశ అత్యాశ కాకపోవచ్చు. అవి నేను మీకు ముందు ముందు చెప్తాను. స్టెప్ 1 చెప్పాను కదా మీకు, ఇప్పుడు స్టెప్ 2 చెప్తాను ఈ ప్లాన్లో. స్టెప్ 2 ఏంటంటే వాళ్ళు కనుక ఇప్పుడు చైనా ఇప్పుడు పెంచేసింది, 86% చేసింది ఆయన ముందు చేసినప్పుడు. అప్పుడు ఈయన ఇంకా 50% పెంచాడు, అప్పుడు 134 అయింది. ఇప్పుడు చైనా మళ్ళీ పెంచింది. సో ఇట్లా పెంచుకుంటా పోతే వాళ్ళ యొక్క అక్కడ ఆర్థిక నిపుణుల చెప్పదలుచుకుంది ఏంటంటే అసలుకి సుంకాలు అనేవి ట్రేడింగ్ అంటే వ్యాపారం చేసుకోవటానికి సమాన లెవెల్గా ఉండటానికి నిర్మించినయ్యాను. సో అందుకని వాడతాము, అందుకని మేము వాడుతున్నాము అని చెప్పారు. సో అందువల్ల ఇలా చేస్తున్నారు. కానీ హిస్టారికల్గా మనం చూసాము ఇట్లా చేసినందువల్ల యుద్ధాలు జరిగినాయి అని మనం చూసాము. ఇప్పుడు మొదటిసారి ఆయన అట్లా చైనా మీద ఒక్కదాని మీద చేసినందువల్ల చైనా తప్పించుకొని వియత్నాము, మెక్సికో ద్వారా తప్పించుకొని చేసింది. సో ఇది ఆయన స్టెప్ 2 అన్నమాట.
What is the step 3?
Step 3 ఏంటంటే కరెన్సీ అకార్డ్ అనమాట. కరెన్సీ అకార్డ్ ఏంటంటే మారాలాగో అకార్డ్ అని ఆయన కొత్త, ఇంతకుముందు బ్రెటన్ వుడ్స్ అని ఒకటి తయారు చేశారు.
అంటే డిజిటల్ కరెన్సీ?
ఆహా, మామూలు కరెన్సీయే. ఇప్పుడు యుఎస్ డాలర్ అంటే వరల్డ్కి స్టాండర్డ్ గ్లోబల్ రిజర్వ్ కరెన్సీగా పనిచేస్తుంది ఇప్పుడు. సో ఆయనకి అది కావాలంటాడు, ఇంకా దాన్ని బలహీనం కూడా చేస్తానంటాడు.
ఎందుకని?
బలహీనం చేసినందువల్ల ఏమవుతుందంటే మన ఉత్పత్తి విలువ పెరిగిద్ది. అంటే మనం ఈజీగా ఉత్పత్తి ఎక్స్పోర్ట్స్ ఎగుమతులు చేసుకోవచ్చు. ఎందుకంటే మన కరెన్సీయే బాగా బలంగా ఉంటే మనం కొనటానికి భయపడతారు కదా కొనే దేశాలు. సో మన కరెన్సీ ఎంత తక్కువగా ఉంటే అంత ఇష్టపడతారు కొనుక్కోవటానికి. చౌకగా దొరుకుతుంటే ఎవరైనా కొనుక్కుంటారు కదా. సో ఎప్పుడైనా ఉత్పత్తి చేసే దేశాల కరెన్సీలు మీరు చూస్తే చౌకగా ఉంటాయి. మీరు జపాన్ది చూడండి, చైనాది చూడండి, ఇండియాది చూడండి, చాలా దేశాలు తక్కువగా. జర్మనీ చూడండి, జర్మనీది యూరో, అది కొంచెం ఎక్సెప్షన్ అనుకోవచ్చు మనం. కానీ చాలా వరకు జర్మనీలో కూడా చాలా వరకు <laughs> వాళ్ళు చైనాకి పంపించేసి అక్కడే తయారు చేస్తున్నారు. సో యూరో కూడా బాగా పెరిగిపోయింది. సో యా, ఇట్లా తక్కువ ఉండాలని చూసుకుంటారు. సో ఆయన ఆలోచన ఏంటంటే యాక్చువల్గా దీని గురించి ఎక్కువ వాళ్ళు రివీల్ చేయలేదు. ఈ స్టెప్ 3 గురించి ఎక్కువ రివీల్ చేయలేదు, చాలా తక్కువగా చెప్పారు. ఇంకా ఆ చెప్పిన దాంట్లో నుంచి మనమే కొంచెం ఆలోచించి అనుకోవటమే తప్పితే, ఇది ఇంకొక ఛానల్ ఉందండి, మనీ అండ్ మ్యాక్రో అని ఒక బెల్జియన్ ఎకానమిస్ట్ది యూట్యూబ్ ఛానల్ ఉంది, అది మీరు చెక్ చేసుకోవచ్చు. ఆయన చెప్పిన వీడియో ఆధారంగా నేను విశ్లేషణ చేశాను. కానీ అది ఇంగ్లీష్లో ఉంటుంది, ఆయన మాట్లాడేది కూడా కొంచెం అర్థం కాదు. సో ఆయన ఏం చెప్పాడంటే, ఇదంతా ఆయన ఆలోచన, ఇది ఇట్లా యుఎస్ డాలర్ని బలహీనం చేసి ఇంకా గ్లోబల్ రిజర్వ్ స్టాండర్డ్గా కూడా ఉంచటం ఆయన ట్రంప్ ఆలోచన అని చెప్పారు.
ఓకే.
కానీ గ్లోబల్ రిజర్వ్ కరెన్సీగా వాడే దేశాలకి ట్రంప్ అనుకునేది ఏంటంటే, ఈసారి మనం యూజర్ ఫీ కూడా ఛార్జ్ చేద్దాం అని ఆయన ఆలోచన. అంటే ఇప్పుడు ఒకవేళ ఎల్ సాల్వడోర్ అనే దేశం యుఎస్డిని వాడిద్ది, వాళ్ళ సొంత కరెన్సీ ఉండదు, యుఎస్డినే వాడిద్ది. సో ఇలా వాడుతున్నారు కదా, మీరు మా కరెన్సీని వాడుతున్నందుకు మాకు కొంచెం పేమెంట్ ఇవ్వండి, రాయల్టీ టైప్లో <laughs> అనుకోండి, ఇంకెట్లా అయినా అనుకోండి, మీరు వాడుతున్నందుకు వాడుక ధర ఒకటి ఇవ్వండి మాకని చేద్దామని ఆయన ఆలోచన. ఇంకా ఇది జస్ట్ వర్క్ మన ఆలోచనల వరకే, ఆయనేం చెప్పలేదు స్పష్టంగా. ఇంకోటి ఏంటంటే బ్రెటన్ వుడ్స్లో ఏం చేశారంటే గోల్డ్తో డాలర్ విలువని లింక్ చేసి పెట్టారు. అప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒప్పుకున్నారు, యుఎస్డిని మనం తీసుకుందాము, గ్లోబల్ రిజర్వ్గా పెట్టుకుందాము, ఎందుకంటే ఇది బంగారంతో లింక్ అయి ఉంది, ఏమైనా అయినా భయం లేదు, ఎందుకంటే వెనక బంగారం ఉంది, వీళ్ళ దగ్గర అంత బంగారం ఉందని భయపడకుండా గ్లోబల్ రిజర్వ్గా పెట్టుకున్నారు అప్పుడు ప్రపంచవ్యాప్తంగా. కానీ తర్వాత 1970sలో నిక్సన్ వచ్చి ఏం చెప్పాడంటే, ఇక నుంచి మేము గోల్డ్ని లింక్ లాగా తీసేస్తున్నాము, ఇదే యుఎస్ డాలర్ ఇట్లానే ఉంటుంది, మీకు కావాల్సి ఉంటే పెట్టుకోండి, లేకపోతే ఊరుకోండి అని చెప్పేశాడు. అప్పుడు కన్వీనియంట్గా ఉండింది యుఎస్ డాలర్ అని. అప్పుడు దాకా అలవాటు కూడా అయిపోయింది చాలామందికి యుఎస్ డాలర్ అని గ్లోబల్ రిజర్వ్గా పెట్టుకోవటం. సో ఆ కన్వీనియన్స్ వస్తుంది, ప్లస్ యుఎస్ ఎకానమీ అప్పుడు బాగుండింది కాబట్టి రిలయబిలిటీ కూడా ఉంది, పడిపోకుండా ఉంటుందిలే ఈ కరెన్సీ అని పెట్టుకున్నారు అప్పుడు. సో ఈసారి ఆ బ్రెటన్ వుడ్స్ లాగానే గోల్డ్కి లింక్ లేకుండా చేద్దామని ఈయన ప్లాన్ అనమాట. ఇది స్టెప్ 3లో కొంతవరకు భాగం. ఇంకా దీంట్లో ఇంకో ఆయన ఆశ ఏంటంటే, ఈ గ్లోబల్ కరెన్సీగా వాడితే యుఎస్ డాలర్ని ఎవరెవరైతే వాడతారో వాళ్ళ కరెన్సీ బదులు వాళ్ళని ఒక వాసల్ స్టేట్గా, అంటే ఒక బానిస దేశంగా మార్చుకుందామని ఆయన ఆలోచన. ఇంకా అట్లానే అవుతుంది కదా, డిపెండ్ అవుతారు కదా. ఇప్పుడు వాళ్ళ సొంత కరెన్సీ లేకుండా యుఎస్ కరెన్సీ వాడుకుంటే అది బానిసలాగా అయిపోద్ది. కాకపోతే వాళ్ళకి బెనిఫిట్స్ అన్నీ దొరుకుతాయి, అమెరికా సెక్యూరిటీ దొరికిద్ది, అన్నీ దొరుకుతాయి, ఆ లాభాలన్నీ ఉంటాయి. కాకపోతే అది ఒక్కటే మైనస్ పాయింట్, కొంచెం బానిసలాగా బతకాల్సి వచ్చిందని, అదొక మైనస్ పాయింట్. ఇక దాని తర్వాత ఇంకోటి ఏం దీంట్లో పాయింట్ అమర్చాడంటే, ఎవరెవరైతే ఈయన కరెన్సీ డీల్ ఒప్పుకుంటారో, అంటే యుఎస్ డాలర్ని వాళ్ళ రిజర్వ్ వాళ్ళ కరెన్సీగా ఒప్పుకుంటారో వాళ్ళకి ఈ సుంకాలనేవి తగ్గించేస్తాడని అట్లా షరతు పెట్టాడు. ఇట్లా పెడితే ఇప్పుడు అదే టెంప్ట్ చేయటానికి, వాళ్ళని టెంప్ట్ చేయటానికి ఇట్లా పెట్టి తీసుకుంటారని, అప్పుడు చిన్నగా వాళ్ళని మన బానిసగా మార్చుకోవచ్చని, బలాన్ని పెంచుకోవచ్చని ఇట్లా మల్టీ లెవెల్లో ప్లాన్ చేశాడు.
ఓన్లీ వన్.
ఇంకో సంగతి ఏంటంటే, ఇది ఒకవేళ జరిగితే, సక్సెస్ఫుల్గా జరిగితే అమెరికన్ డాలరు బలహీనపడిద్ది, ఇంకా గ్లోబల్ రిజర్వ్గా కూడా ఉండిద్ది. సో అంటే అది ఎట్లా అవుతుందంటే, మనం బలహీన పరిస్థితిలో ఉండి కూడా బలమైన వాళ్ళలాగా ఉంటుంది. సో అది ఒక భలే తెలివైన ప్లాన్ యాక్చువల్గా ఆ ఆర్థిక నిపుణులు వేసింది. కానీ దీంట్లో ఒక ప్రాబ్లం వాళ్ళు చూసుకోలేదు. ఏంటంటే, అమెరికా పరిస్థితి ఇప్పుడు అంత ఆకర్షణీయంగా ఉందా అనేది వాళ్ళు చూసుకోలేదు, అది ఆలోచించలేదు వాళ్ళు. ఎందుకంటే ఇప్పటికే 2 సార్లు వాళ్ళు తయారు చేసినయే వాళ్ళు చించి పడేశారు ఒప్పందాలు.
మెక్సికోతో, కెనడాతో నాఫ్టా ఉండింది ఇంతకుముందు, అది చింపేసి యుఎస్ఎంసి అని ఏదో కొత్తది పెట్టారు. సో వాళ్ళు చేసిన ఒప్పందాలే ఇంతకుముందేమో గోల్డ్తో లింక్ చేసి గోల్డ్ని అది బ్రేక్ చేయటం, సో ఇట్లాంటివి ఎప్పుడు చేస్తూనే ఉంటారు వాళ్ళు. సో దీనివల్ల నమ్మకం అనేది ప్రపంచానికి తగ్గిపోతూ ఉంది చాలా సంవత్సరాల నుండి. సో ఇప్పుడు కూడా అమెరికా అప్పట్లో ఉన్నంత ఆకర్షణీయంగా ఉందా అనేది ప్రపంచ దేశాలకి అనేది ఒక ప్రశ్న. సో అది వాళ్ళు చూసుకున్నారో లేదో మరి తెలియదు. ఇంకో సంగతి ఏంటంటే కెనడాని ఆక్రమించుకోవాలి, మళ్ళీ గ్రీన్లాండ్ని డెన్మార్క్ నుంచి కొనేయాలి అని ఇట్లాంటి కోరికలు కూడా చూపించారు. అందువల్ల కొంచెం భయం వేస్తుంది కదా వేరే దేశాలు కూడా, వీళ్ళు రేపు మనల్ని కూడా ఇట్లా అనుకుంటే ఎట్లా, ఏమేంటి పరిస్థితి అని. సో అది ప్రాబ్లం దాంట్లో. ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఎవరు గనక జాయిన్ కాకపోతే ఈయన ప్లాన్లో, ఎవరు దేశాలు ఆ యుఎస్ డాలర్ని వాళ్ళ కరెన్సీగా ఒప్పుకోకపోతే, లేకపోతే ఈయన అనుకున్నట్టు జరగకపోతే, అప్పుడు చివరికి వీళ్ళకి మిగిలేది రెండే ఆప్షన్స్. ఒకటి, ఇప్పుడు ఎట్లా ఉందో పరిస్థితి అట్లా కొనసాగించడం, చైనా మీద, జపాన్ మీద, వియత్నాము, బంగ్లాదేశ్ వీటి మీద ఆధారపడటం ఉత్పత్తి కోసం, లేదా గ్లోబల్ రిజర్వ్గా ఉంది కదా యుఎస్ డాలరు, ఇంకా దాన్ని వదులుకోవటం. ఎందుకంటే డాలర్ బలహీన పడిపోతే ఎవరు ఉంచుకోవాలని ఇష్టపడరు కదా. సో ఇంకా దాంతో వాళ్ళ బలం, పరపతి అన్నీ కూడా తగ్గిపోతాయి. సో ఈ రెండే ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇంతే. ఇంకా మాగా ప్లాన్ అనేది ఈ 3 స్టెప్సే.
ట్రంప్ మాగా ప్లాన్ వెనకాల ఈ 3 స్టెప్స్ ఉన్నాయని చెప్పి కిరణ్ గారు చెప్తున్నారు. Thank you అండి కిరణ్ గారు.
Thank you అండి.